అనుమానం పారగాను ఆ అనుమానం పుట్టిందంటే అంతకాడ కాయలాలే.
ఆ వేట మార్గం, అది వేట మార్గం బాగుంటే చాలు సేవక.
ఏటకు అయితే వాడు.
వాడు కదా అలా రమ్మని చెప్తా.
మావ నేను చెప్పినా నేను చెప్పొద్దు సంఖ్య.
నీ మీద ఎందుకు చెప్తా సేవక, నా సంసారం నిలబెడతావు
అది అంతే. ఏం చెడిపోతాను మోడీ పెళ్ళామని అతికిద్దామని అంతే.
అంతే కదా.
ఏ దొరగా, ఏమి సమాచారము?
స్వామి నాకు చెప్పదట, నీకేంద్ర చెప్పేది, నువ్వేం బ్రోకర్వా? స్వామిని రమ్మని చెప్తానట
ఎంత ధైర్యంగా మాట్లాడుతుందిరా ఈరోజు?
అంతే.
నాకే చెప్తుందంటే ఎంత ధైర్యం ఉండాలి దానికి.
అమ్మా అగ్గట్ట మొగుడు బొగ్గు బక్కలాడాల్సిందే.
లక్ష్మి, ఎవడో చెప్పవాడా?
చెప్తానా చూడు.
చెప్పా చూడాలి కదా.
హాయ్. ఉన్నవారి పేరు
ఆహా,
ఉన్నవారి పేరు ఓనాదా చిన్నగా వినవయ్యా. ఎన్ని చెప్పినా వారికి మీద,
వారితో ఎన్ని చెప్పినా లేని వారితో లేని వారితో లేని వారితో లేని వారితో
ఎన్ని చెప్పినా వారికి మీద ఎట్ట గెలిచినావా, నీవు ఎట్ట గెలిచినావా, నీవు గెలవలేవు నాదా.
గెలవలేనా? నీ విడిగానితో నేను గెలవలేనా?
ఎన్ని చెప్పినా లేని వారితో గెలవలేను స్వామి, నీ ఎదురులాంటి
నువ్వు ఒకవేళ నువ్వు చెప్పినట్లే నాకు ఎవరో ఉన్నాడే అనుకో,
అవులే,
అనుకో.
అతను ఏమైనా గెలుస్తావా? నేను ఏమైనా అవుతుందా?
అంటే నీ విడగానితో నేను గెలవలేనంత సన్నాసినా?
నీకు అవుతుందా? ఉన్నాడు
నీ విడగానితో నేను గెలవలేనంత సన్నాసినా?
ఏం స్వామి ఈ ఊర్లో ఇంత ఉడుకు పెడుతుంది?
ఉంటే ఏమో.
అవునా దేవి? అటువంటి పరాక్రమవంతుడు ఈ రోజు చూడాలవన్నీ ఏ చోటనున్నా కనిపెట్టాలా? ఎటువంటి వాడు నీ విటగాడు చూడాలి కదా ఈరోజు. దేవి, ఆహా, కళ్ళు మేసినోడా, కళ్ళు మేసినోడో బామా జగములను నాడా,
జగములోనా
ఖండించదవానే బామా ఖండించదవానే,
జగములోనా ఖండించదవాని వామ ఖండించదవాని
ఖండించదవానే.
ఖండించదవాని వామ ఖండించదవాని.
నీ విటగాడు నా కన్నులు పడాడనుకో, వాడు ఎక్కడెక్కడ పైలోకానికి పంపించేస్తామని ఇక్కడ నీ విడగాని మళ్ళా అంత సీలేదా?
ఎవరా అంత సీలా ఆయన వర్ణం కూడా చెప్తా ఇప్పుడు.
ఏ కాదు.
ఓహో,
పర్వాలేడు.
అంటే వర్ణం చెప్తావా? నీ విడగాని వర్ణం చెప్తావా? ఎట్లా చూడు.
అమ్మా
నీలవర్ణుడయ్యా దేవా, నీలవర్ణుడయ్యా, దేహము నీలజాతుడయ్యా,
నిలవన్నుడయ్యా దేహం నీలరాజుడయ్యా.
పాలబందున కస్తూరినామ పాలబందున కస్తూరినామ బాగా మెరియనయ్యా స్వామి, బాగా మెరియనయ్యా.
ఓహో,
పాలమందు నా రక్తం బాగా మెరుతునయ్యా స్వామి, బాగా మెరుతునయ్యా.
నాకున్న ఇటుగాడు
నీకున్న విటగానికి అంటే ఓహో, ఆకాశం రంగు కలిగిన వాడు నీ విటగాడు.
నీలవర్ణ ద్రేహము, ఆకాశ రంగు లాంటి వాడు. అతడు నల్లగా ఉంటాడు.
నల్ల టీ
అతని నచ్చడన్న కస్తూరినామం
నొచ్చటన కస్తూరి నామం ఉన్నదా?
మెరుస్తూనే ఉంటుంది.
మెరుస్తూ ఉంటుంది.
అతని పాదాలు తల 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 మెరుస్తూ ఉంటాయి.
మెరుస్తూ ఉంటాయి.
అటువంటి వాడే నాకున్న ఇటుగాడు.
నీకున్న విటగాడు అటువంటి వాడా?
అవును.
ఓహో లక్ష్మి, ఆహా, ఎట్టివాడు నీకే ఓ ఇట్టివాడు నీకో తెలియా ఎన్నడగలదోనే.
వాడు నీకు
కన్నుల పడితే పట్టి వరించడు పారిపోవునేమో మామ, పారిపోవునేమో.
పారిపోయేవాడు మామ, పారిపోయేవాడు.
కన్నుల పడితే పట్టి వరించడు పారిపోవునేమో మామ, పారిపోవునేమో.
కన్నులు పడితే పారిపోయేవాడు.
అవంతగా దెంగత స్వామి అమ్మనా చూడు
కొట్టద్దును.
ఈ భర్త ఏం చేశాడు
అమ్మ, ఈ బుక్ చూడు, ఆతలాతలు వచ్చినాయ్యా.
ఏ వాతలు వాతలు అని చెప్పు.
అయ్యా ఆతలాతలే ఆతలేమ్మా.
వాతరా ఇట్లా కొట్టిందన్నే కొడుతున్నాడే. ఈయన కట్టుకోవడానికి నోరెలో వస్తుంది, చేతులలో వస్తున్నాయి చౌక.
ఎందుకు రాదా? ఏం ఆడ నొప్పి తగులుతుంది కదా.
అయినా
భర్తను ఇంత అవమానంగా మాట్లాడితే భర్తకి ఎలా ఉంటుంది?
అవునులే,
ఆలోచించిందా మాట?
ఇప్పుడు అటు లేదు చట్టమా, ఎవరు ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు.
అవునా? ఓహో, అట్లా కూడా వచ్చిందా చట్టము?
కొట్టినామంటే జైల్లో పెడతారు ఇంకా.
అవునా? నీ విటగాడు ఎటువంటి ఆభరణాలు ధరించినాడు చెప్పగలవా? నీ విటగాడు ఎటువంటి ఆభరణాలు ధరించినాడో చెప్పగలవా?
వర్ణం చెప్పిందని ఆభరణం చెప్పలేనా?
చెప్పేస్తానటవా?
అయ్యమ్మా
చెప్తా చూడు.
చెప్పు.
ఎంతో కొంత
దేవా కోటి సూర్యకాంతి మెరియగ మేటి కిరీటములా
కోటి సూర్యకాంతి మేటి కిరీటములో
ఆటకములలో చెక్కు చక్రములు ఆటకములలో చెక్కు చక్రములు అమరవీరుడయ్యా నాదా దేవదేవుడయ్యా.
ఆటకముల చెంగు జగముల అమరవీరుడయ్యా, నాదా దేవదేవుడయ్యా.
నాకున్న ఇటుగాడు కోటేశ్వరకాంతి మేటి కిరీటం కలిగినాడు.
నీకున్న బిడ్డగాడు కోటి సూర్యుడి కాంతి మేటి కిరీటం ధరించినాడా?
బుధమున చెక్కు చక్రములు, బొడ్డున చింతామణి, అరిచేతిలో వైకుంఠం, అరికాళ్ళు తామర పుష్పం, అటువంటి ఆభరణములు కలిగినాడే నాకు నీకు.
భుజముల చెంగు చక్రములు, బొడ్డున చింతామణి, అరిచేతిలో వైకుంఠం కలిగిన వాడా? ఓహో, అవునా? అటు అంత పరాక్రమవంతుడా దేవి?
అవును.
ఆహా, అంత పాటి వాడా, ఓ అంత పాటి వాడా నామమ్మది ఎవరు చెప్పగలవే?
నామం పతివని చెప్పగలవే.
ఎంత ఏళ్ళను
ఎంతకురావే
ఎంత ఏళ్ళను తెంచుకురాని చెంచులా తినవే బామాదిలక్ష్మి వినవే.
ఇంత ఎంతకురావే చెంచులా
చూడు, భయపడి దూరంగా పోవద్దు, దగ్గరికి వచ్చి మాట్లాడు. ఏమన్నా ఉంటే. ఇప్పుడు పేరు చెప్పగలవా?
అవును, అతని పేరు కూడా చెప్తా చూడు.
చూడు, ఈ కోటి సూర్యుడి కాంతి మేటి కిరీటము, భుజమున భూచక్రములు, బొడ్డున చింతామణి, అరికాళ్ళు తామ్ర పుష్పము, అరిచేతులు వైకుంఠము, నాకు తప్ప ఎవరికి లేవో నేను అనుకున్నా.
బుద్ధముడు చెప్పు చెప్పు. అవును, అరచేతి. అవును, నీకా?
నువ్వెవరో ఉన్నాడని చెప్తున్నావు కదా, మనం చూడాలి కదా.
అవును,
ఇప్పుడు పేరు చెప్పగలవా? అని పేరు చెప్తే సులభంగా కనుక్కుంటా కదా.
అతని పేరు కూడా చెప్తా చూడు. పేరు నడిగి తీరా నాదా పేరును వినవయ్యా.
నన్ను అడిగితివి నాదా పేరు వినవయ్యా.
వీరుడు జగముల లెక్క వీరుడు, ధీరుడు జగముల
అవునా?
వీరుడు జగముల వీరుడు, వీరుడు
ధీరుడు జగముల లెక్క వీరుడు, దేవదేవుడయ్యా నాదా ప్రాణనాథుడయ్యా.
అవునా? ఓహో,
వీరుడు జగముల వేగ వీరుడు దేవదేవుడయ్యా, స్వామి దేవదేవుడయ్యా.
నా కొన్నిటిగాడు ధీరుడు, వీరుడు, రణసూరుడు, ఈ సర్వలోకాలు పరిపాలించేవాడు దేవదేవుడు అంటారు నాదా.
నీకున్న విడిగాడు ధీరుడు, వీరుడు, రణ సూర్యుడు, ముల్లోకములు పరిపాలించోడు ఒక్కడే దేవదేవుడా.
అతడే నా ప్రాణనాథుడు. అటువంటి వాడు నాకు ఇటుగాడు.
లక్ష్మి, నీవింతవరకు చాలా మంచిదాను అనుకున్నా, చాలా పవిత్రమైంది నా భార్య లక్ష్మి అనుకున్నా.
మరి ఇంతగా చెప్పానే, అతని ఆభరణములు చెప్పానే, అతని వర్ణం కూడా చెప్పానే.
చూడు, ఇక్కడున్న భక్తులు వినేటట్లుగా నాకెవడో ఉన్నాడు అంటే ఇంతవరకు విన్నారా లేదు?
అవును విన్నారు, నేను చెప్పాను.
వీళ్ళంతా విన్నారు. ఇప్పుడు నీ ప్రతివ్రత ధర్మాన్ని నిరూపించలే ఇక్కడ వీళ్ళ ఎదురుగా.
అంటే నీ మనసులో నీ పతివ్రతలు కాదా?
అవునో కాదు నాకేం తెలుసు, వీళ్ళ ముందర నువ్వు నిరూపించలే కదా.
అదేమిటి నాదా?
లక్ష్మి, ఆహా, పనితరు నీవెంత ఓ కలిసి నేను ప్రతివతను అనుకుంటే
నేనంతా ఉంటే
నేను పతివ్రత
కలిసి యుద్ధము
నాదో ఏదే నాదో ఏదే నాదో ఏదే నాదో ఏదే
కలిసి యుద్ధము నాతో చేసడి కాంతుడవుడు బామ, వాడు కాంతుడవుడు బామ.
నాదో ఏదే కాదు బామా.
ఈ మూడు లోకములో వెతికినా కూడా నాతో కలిసి యుద్ధము చేసేవాడు ఎవడు చూడలే. ఈ రోజు ఎవడో ఉన్నాడన్నావు, చూపించు నీ ప్రతివత ధర్మాన్ని నిరూపించు, మళ్ళీ చూస్తా.
నువ్వు చెప్పినట్లే నా పతివ్రత ధర్మం నిరూపిస్తాను చూడ.
నిరూపించు ఇక్కడే వీళ్ళు వినేటట్లుగానే.
అలాగనే నాన్న. చిత్తమంత బుద్ధి దేవా చిత్తమంత బుద్ధి ఓనాదా చంచలమైనదా.
మంత బుద్ధి నీకు చంచలమైనది.
వద్దుకెక్కిన భద్రాద్రిసుడు వద్దుకెక్కిన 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 భద్రాద్రిసుడు వాడవేళ.
భద్రాదీశుడు భద్రాదీశుడు ఆహా ఉందుకెక్కిన భద్రాదీశుడు వాడమేల నాతో.
దేవి
చూడద్దా, నిన్ను వేట మార్గం పంపడానికి ఇష్టం లేక ఏ మార్గము లేక ఈ ప్రకారమైన నాకెవడో ఉన్నాడంటే ఏదో అనుమానంతోనే నా భర్త నాతోనే ఉంటాడు, నా దగ్గరే ఉంటాడని నీ ఆభరణములను కూడా నేను చూసి చెప్తున్నాను కదా,
ఇష్టం లేక అవులే. ఓహో, అంటే నా ప్రతిరూపము నా ప్రతిరూపం నాకే చెప్తూ వస్తున్నావు అనమాట.
నీకే చెప్తున్నాను కదా.
అవును కదా?
ఈ మాట చెప్పమని వాడు సేవకుడే, వాని మాట విని నాకు పరిపరి విధముగా నిన్ను అనుమానించాను కదా.
ఎవరా దొరక? ఓహో, వాడు చెప్పాడు ఈ విషయం అంతా నీకు.
చూడదా, నిన్ను ఆ వేట మార్గం పంపడం లేక ఇష్టం లేక ఈ ప్రకారం నిన్ను మాట్లాడాను కదా.
లక్ష్మి చూడు, నేను కూడా అనుమానించేంతటి వాని కాదు. నువ్వు లోకానికి జగన్మాత, సృష్టికర్తవు, అన్నీ తెలిసిందానివి.
అవునదా? అవునదా?
నా ప్రతిరూపం నాకే చెబుతూ వస్తున్నదని అనుకుంటున్నా కానీ వేరే వాళ్ళ ప్రతిరూపం కాదనుకున్నా.
అవును కదా, కాదు నాదా.
వేట మార్గం ఎలా పంపుతుందో, అనుమానించకుండా పంపుతుందా, ప్రేమగా పంపుతుందా అని ప్రశ్నించి అనుమానించేంతటి వాని కాదు కదా.
చూడదా చూడదా, ఇప్పటికే నా వేట మార్గం పోవడానికి నా మనసులో ఒక సందేహం ఉంది నాదా.
కావాలే, అదే ఆ సందేహం పెట్టుకొని ఇవన్నీ మాట్లాడుతున్నావు.
చూడదా, ఆ సందేహం నీకే చెప్తున్నా చూడ.
ఆ సందేహం ఏదో చెప్పు. వేట మార్గం పోవాలనుకుని వద్దు అనుకుని మనసులో సందేహము చెప్పు.
అవును అవును, అదేమిటని కూడా చెప్తున్నా.
చెప్పు మరే.
ఏమి చేయదు ప్రాణ నాదా ఎట్లా పంపన గోనాసిరా
ఏమి చేయుదానా నాదా నిన్ను ఎట్లా పోతున్నా గోనాదిరా.
చెయ్యా దేవా
ఆహా ఏమి చేయి నాదా
ప్రేమతో మీరేమో పైన మంచిది కానీ
తిరిగాను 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 తిరిగాను.
నా మనోర నిన్ను నమ్మే పంపాలేను.
ఏమి చేయి నాదా
దేవి,
నిన్న కొల్లాపురి గట్టు నమ్మి వేట మార్గం ఎలా పంపిస్తుంది?
నన్ను నమ్మి వేట మార్గం పంపలేను అంటున్నావు.
అవునన్నా నాదా నాదా
దేవి, ఏమి నీకంత కష్టము? ఆహా, శ్రీలక్ష్మి నీకేలా చింత, నేను శీఘ్రమే పోయి వద్దు.
శ్రీలక్ష్మి నీకెలా చింత నేను చింత లోకమాతము నీవు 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 నీవు.
రమ్మున వద్దు.
శ్రీలక్ష్మి నీకెలా చింతానేను.
చింత చింత
దేవా దేవా
అవును మడే దేవి.
నాదా ప్రణేశ్వర చుట్టూ కొల్లాపురి గట్ల గట్ల
కొల్లాపూరే గట్టు అయ్యే చెటల్లో
పక్క వచ్చ దొరయ్యా పరమదోతల వారు
పరమదోదల వారు పరమదోదల వారు వారు
వచ్చ దొరయ్యా ఏమేం చేయదో నేను.
ఏమి చేయి నాదా
అవును ప్రణేశ్వర నాదా
ఆహా, వనమంతా చరించే వానే జంతు జంతు బావదా చేసి నేను చేవనే.
అవునన్నా అవునన్నా
వదిలేసే వచ్చానా నేను నన్నిక నన్నిక నన్ను ఇంకా నన్ను ఇంకా
ఘనమైన మృగములను ఖండించి వాతేదా.
నీలక్ష్మి నీకెలా
నేను
దేవా దేవా
అవునా
ప్రాణేశ్వర చచ్చోవని తల దక్క
లక్ష్మి? ఓహో,
తనమా నేను
ఆహా ధనము నేను ఎంత
రెట్టి రెట్టలాగానే వారే
జాతుల జ్యోతి వర జాతుల జ్యోతి జాతుల జ్యోతి చేతుల జ్యోతి
మధ్యగా ప్రమాదండి మరి అవతల పోతండి.
అవునా
నానా
బాబా?
నాదా ప్రాణేశ్వర నాదా
దేవి, ఆహా, ఏకనారీ వ్రతుడా నేను బామ, ఎందుకే జంతులతోనా
అవునదా
నేను ఎందుకే
నీ ప్రకారము నేను రాజాసుని తెత్తు. దేవి, నన్ను అనుమానిస్తున్నావా?
నాదా ఎన్ని చెప్పినా కూడా
చూడు, నేను ఏకనారి వ్రతుడను, ఒకటే మాట కలిగిన, ఒకటే బాణము, ఒకటే సతి, అటువంటి మాట కలిగిన కదా నేను.
అవును నాదా
నా మీద నీకెందుకు అనుమానము?
చూడదా నువ్వు ఎన్ని చెప్పినా నీ మాట నేను నమ్మి నమ్మలేకున్నానదా.
అంటే ఎంత మంచిగా చెప్పినా కూడా నా మాటలు అంటే మగవారి మాటలు నమ్మకం లేదంటావా?
నీ మీద నాకు నమ్మకమే లేదు, నీ మీద నాకు నమ్మకమే లేదు.
అవునా?
చూడు,
దేవాని దేవుని కదా, నేను చెప్తున్న మాటలు కూడా నమ్మలేవా నువ్వు?
నీ మాట నేను నమ్మాలంటే నాకు అంత ప్రమాణకం చేస్తే నిన్ను నమ్మి వేటి మార్గం పంపిస్తా.
అవులే, ఏం చేయాలా? అవులే, ఓహో, నువ్వు దేవాని దేవునివి కదా, పాలు బట్టి ప్రమాణమైన చేస్తే అప్పటికైనా నమ్మకం వస్తుంది నాకు నీ మీద, నా మీద నీకు నమ్మకం వస్తుంది.
చేస్తే నీ మీద నాకు నమ్మకం ఉంది. అప్పుడు వేటి మార్గం అయితే చేయాల
పాలు బట్టి ప్రమాణం చేయాలా అంతే కదా. లక్ష్మి, నువ్వు చెప్పినట్టుగానే పాలు బట్టి ప్రమాణం చేసి వేట మార్గం బయలుదేరుతా కదా, నీకెందుకు అంత అనుమానం వచ్చింది మనసులో?
చేయితే నాకు చేస్తేనే నాకు నమ్మకము.
ఓహో, అలాగేనా? అంటే ఆ కొల్లాపురి గట్లలో చెంచువారు చాలా అందంగా ఉన్నారు,
ఆ ప్రభుత్వం అసలు
వాళ్ళు చూసి వాళ్ళ మొహంలో పడిపోతావు, ఇల్లు వాకిలి మర్చిపోతావు, తిరిగి వస్తావా రాలేవో అని నీ మనసులో సందేహం.
అటువంటి వారిని చూస్తే మళ్ళీ నువ్వు తిరిగి వచ్చే ఉంటావా? అవును, అదే నా అనుమానము.
ఈ చరిత్ర అంతా ఈ మాట కోసం వచ్చిందనా?
నాకు ప్రమాణం చేస్తే నీ మీద నాకు నమ్మకం.
అవులే, ఖచ్చితంగా నీవు చెప్పినట్లు పాలు పట్టి ప్రమాణం చేసి బయలుదేరు.
అవును, చెయ్యి.
ఓ
ఇప్పుడు పాలు బట్టి ప్రమాణం చేయాలంట. గోక్షరం తొందరగా తీసుకుని వచ్చినావా?
ఓ కోవిశర్మ
గోవిసరం అంటే సూక్ష్మమైన ఆవు పాలు.
మా అవకాడు మీ సంజయ్ మండి పడితే
ఎందుకురా
అవకాడివి కాదురా,
పిండి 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 ముర్రు వచ్చింది తెల్లగా.
కాదు, గోమాత పాలు. ఈ సందర్భంలో పాలే కావాలి కదా. ఇప్పుడు ప్రమాణం చేయాలంటే ఒక చిన్న రహస్యం నీతో కూడా అవసరం పడింది.
ఏమే
ఎలా చేయాలా?
పెళ్ళి ఎన్నాళ్ళైందే?
జరిగిపోయిన కాలంలో 30 సంవత్సరాలే.
ఇంతవరకు నేర్చుకోవాలా భాషలా?
ఏందే ఇంతవరకు వేడి మార్గమే పోలేదు కదా, ఇప్పుడు ఎలా చేయాలా?
ఓహో, అటు మలుకో మనవా.
ఏమే
ఏదో మాట్లాడుకుంటాను నేను.
మగవాళ్ళు మాట్లాడుకున్నాడు, ఆడవాళ్ళకి ఏం పని
ఏం పని?
అంతేలేరా.
స్వామి?
ఏది నిజము?